అది ఒక పచ్చని వనం, ప్రశాంతతకు నిలయం, పవిత్రతకు ఆలయం. ఇది ఎక్కడో కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని సత్యనారాయణపురం అటవీ ప్రాంతంలో నెలవై ఉన్న పరమ పవిత్ర హజరత్ నాగుల్ మీరా మౌలా చాన్ షరీఫ్ గారి సంస్థానం. వేలాది భక్తుల విశ్వాసం, కుల మతాలకు అతీతంగా జరిగే ఉత్సవం, నమ్మకానికి నిదర్శనం, భక్తికి అనిర్వచనీయమైన అనుభవం. కేవలం ఇది ఉరుస్సే కాదు, భక్తి ప్రపత్తుల సమ్మేళనం, భగవంతునికి మనసారా భక్తితో నిర్వహించే సేవా దృక్పథం. ఇలా చెప్పుకుంటూ పోతే మాటలు చాలని మౌనం మిగులుతుంది. అనుభవించిన వారికే ఆ ఆధ్యాత్మిక సిద్ధాంతం అందుతుంది. ఇక విషయానికి వస్తే హజరత్ నాగుల్ మీరా మౌలా చాన్ షరీఫ్ చాదర్ సందల్ వేడుక ఈ నెల 19వ తేదీ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక ఉరుస్సు 20వ తేదీ కన్నుల మిన్నుగ్గా నిర్వహించనున్నారు. ఉరుస్సులో వివిధ కళాకారులు ప్రదర్శించే అద్భుతమైన ఘట్టాలు చూసి తరించవలసిందే, తన్మయత్వం చెందవలసిందే. 23వ ఉరుసు ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ఇల్లెందు పట్టణానికే పండుగ వచ్చిందన్నట్లుగా ఉరుసు నిర్వహించనున్నారు నిర్వాహకులు.